మా ఇష్ట నాయకుడు, రాజకీయ నాయకుడు, ఇప్పుడు సీఎం పవన్ కళ్యాణ్ గారికి నంద్యాల జనసేన పార్టీ నుంచి స్వాగతిస్తున్నాము. హిందువులకు సంక్రాంతి, క్రైస్తవులకు క్రిస్మస్, ముస్లింలకు రంజాను. కానీ మెగా అభిమాని ఇదే ఉత్సాహం రాబో రోజుల్లో రాజకీయంగా కూడా ప్రజా సమస్యల మీద మీరందరూ గట్టిగా పోరాడాలి. ఆయన మనం అనుకునే స్థానంలో కూర్చోబెట్టేంత వరకు మనం ఒక అభిమానులు.
మీ అందరికీ తరఫున జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. థియేటర్లో ఇంత గొప్పగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన యువ నాయకుడు శ్రవణ్ గారికి మా ముఖ్య ధన్యవాదాలు. మరియు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన లక్ష్మీకాంత్ అన్న గారికి మరియు జనసేన పార్టీ సమన్వయకర్త పిడతల సుధాకర్ అన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసిన శ్రవణ్ గారికి, కేదర్ గారికి, మరియు రెడ్డి రోజు కిషోర్ అన్న గారికి అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు నంద్యాలలో ఇంత ఘనంగా మా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి బర్త్డే వేడుకలు భారీగా ఏర్పాట్లు జరిగాయి. ఇవే కార్యక్రమాలు కాదు, మధ్యాహ్నం వచ్చేసి కటి బ్లడ్ బ్యాంకింగ్, మొక్కలు నాటే కార్యక్రమము, ఎన్నో చోట్ల అభిమానుల కేకులు అన్నీ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అలాగే ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతంగా ముందుకు తీసుకెళ్తున్నట్టు లక్ష్మీకాంత్ అన్న గారికి, శ్రావణ్ గారికి, అలాగే సుధాకర్ అన్న గారికి, వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
శ్రీరామ థియేటర్లో మా మెగాస్టార్, మెగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా అత్యధికంగా జనాలతో ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతున్నాము. మరియు రాబోయే 5 సంవత్సరాల్లో సీఎం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. బాబులకే బాబు, బాబులకే బాబు.